రామచంద్రాపురం అసెంబ్లీ నియోజకవర్గానికి తెలుగుదేశం జనసేన పార్టీలో ఉమ్మడి అభ్యర్థిగా ఎవరు పోటీ చేసినా అతని విజయానికి తాము శాయశక్తులా కృషి చేస్తామని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రెడ్డి సుబ్రహ్మణ్యం, పప్పుల శ్రీనుబాబులు అనే రేవు శ్రీనులు సంయుక్తంగా నిర్వహించిన మీడియా సమావేశంలో ప్రకటించారు. కే గంగవరం మండలం కోటపల్లె గ్రామంలో గల రేవు శ్రీను స్వగృహంలో ఆదివారం రాత్రి ఇరువురు నాయకులు మీడియా సమావేశంలో మాట్లాడారు. పంతొమ్మిది వందల తొంభై ఐదవ సంవత్సరంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అధికారం చేపట్టిన నాటి నుండి తోటా త్రిమూర్తులు వెంట తాను తెలుగుదేశం పార్టీలో కొనసాగారని రేవు శ్రీను తెలిపారు. అనంతరం పీఆర్పీ, కాంగ్రెస్, వైసీపీ పార్టీల్లో తాను ఎమ్మెల్సీ తోటా వెంట పని పయనించానని రేవు శ్రీను పేర్కొన్నారు. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సీఎం జగన్ పాలనలో సంక్షేమం పేరిట అభివృద్ధి కుంటుపడిందన్నారు. ఆంధ్రప్రదేశ్ జీవనాడులైన రాజధాని అమరావతి, పోలవరం ప్రాజెక్టులను నిర్వీర్యం చేసిన సీఎం జగన్ రాష్ట్రాన్ని పాలించే అర్హత కోల్పోయాడని విమర్శించారు. సంపద సృష్టి ద్వారా సంక్షేమం, అభివృద్ధి ఒక్క చంద్రబాబు నాయుడికే సాధ్యమని రేవు శ్రీను వివరించారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రహదారులు కూడా అభివృద్ధి పరచని సీఎం జగన్ రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టారని శాసన మండలి డిప్యూటీ మాజీ చైర్మన్ రెడ్డి సుబ్రహ్మణ్యం ఆరోపించారు. రాబోయే సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన కూటమి అధికారం చేపట్టడం ఖాయమన్నారు.
ఈరోజు రాష్ట్ర పరిస్థితుల గురించి ప్రత్యేకించి చెప్పవలసినటువంటి అవసరంగా నేను భావించడం లేదు. అలాగే రామచంద్రపురం నియోజకవర్గం గురించి కూడా ప్రత్యేకంగా మాట్లాడవలసినటువంటి అవసరం కూడా లేదు. విషయాలన్నీ కూడా మీరు పరిశీలిస్తున్నారు ఎప్పటికప్పుడు మీడియా ద్వారా. నేను ఒకటే సూటిగా మనవి చేస్తున్నాను, ఈ రోజు ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని ఒక పౌరుడిగా అర్థం చేసుకుంటే ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని అధికారాన్ని చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో అభివృద్ధి శూన్యమైపోయింది, రాజధాని లేకుండా పోయింది, పోలవరం మధ్యలోనే ఆగిపోయింది, ఎక్కడికక్కడ రోడ్ల పరిస్థితి అధ్వానంగా మారిపోయాయి, వ్యవస్థలన్నీ సర్వనాశనం అయిపోయాయి. అందుకే అందరూ ఆలోచిస్తున్నారు, ఏది ఏమైనా రేపు జరగబోయే యుద్ధంలో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు ప్రశ్నించే గొంతు ఉండాలని పార్టీ పెట్టినటువంటి పవన్ కళ్యాణ్ గారు కలిసి పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థుల్ని గెలిపించాలని ప్రజలు ఎదురు చూస్తున్నారు. అందుకోసమే ఆ దిశలోనే ఆలోచించే వ్యక్తులలో ఒకరైనటువంటి రేవు శ్రీను గారు కేవలం నా కోసం నేను ఆలోచించుకోకూడదు, ఈనాడు ఈ రాష్ట్రం గురించి ఆలోచించాలి, ఈ రామచంద్రపురం నియోజకవర్గం గురించి ఆలోచించాలి.
ఏదైనా ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలి అంటే నేను కూడా తన మాతృ సంస్థ అయినటువంటి తెలుగుదేశం పార్టీలో చేరి ఉమ్మడి అభ్యర్థిగా ఎవరికి టిక్కెట్ ఇచ్చినా గెలిపించాలి అని ఒక ఆలోచనతో అవసరమైతే ఆశించడం తప్పు కాదు. వారు ఆశిస్తున్నారు, వారికి టిక్కెట్ వచ్చినా లేకపోతే అధిష్టానం ఎవరికి టిక్కెట్ ఇచ్చినా లేదా జనసేనకు టిక్కెట్ ఇచ్చినా ఏ కులానికి టిక్కెట్ ఇచ్చినా ఏకైక లక్ష్యం వైసీపీని మట్టి కరిపించి ఉమ్మడి అభ్యర్థిని గెలిపించడమే ధ్యేయంగా శ్రీను గారు కానీ నియోజకవర్గం ఇన్ఛార్జిగా నేను కానీ పనిచేసి పూర్వ వైభవాన్ని తీసుకువచ్చి మరలా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేయడం ఖాయం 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 అనేది మీ ద్వారా నేను ప్రజలకు తెలియజేస్తున్నాను. అనుకోనటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు తోట త్రిమూర్తులు గారు పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయినప్పుడు తోట త్రిమూర్తులు గారు వైసీపీలో ఎమ్మెల్సీగా ఉండి, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారు రాజ్యసభ సభ్యుడిగా వైసీపీలో ఉండి, చెల్లిబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ గారు మంత్రిగా వైసీపీలో ఉన్నారు. ముగ్గురు ఒకే పార్టీలో ఉన్నారు. అక్కడ తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని నడిపించే ఒక నాయకత్వం ఉండాలని అనేక సార్లు ఆలోచించి ఆలోచించి నారా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయానికి కట్టుబడి ఇన్ఛార్జిగా ఇక్కడ పనిచేయడానికి వచ్చాను. నేను వచ్చిన తర్వాత కొంచెం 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 పార్టీని బలోపేతం చేసుకుంటూ జనసేనతో పొత్తు కుదిరిన తర్వాత ఒక ఊపు తీసుకొచ్చే కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నటువంటి సందర్భంలో రేవు శ్రీని గారు కూడా రావడం ఈ రామచంద్రపురం నియోజకవర్గానికి శుభ పరిణామం అని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ఎందుకంటే అందరూ ఆలోచన ఒకటే, ఉమ్మడి అభ్యర్థిని గెలిపించుకోవాలి, వైసీపీని తరిమి కొట్టాలి, సంక్షేమంతో పాటు అభివృద్ధిని ముందుకు తీసుకుపోవాలి, రాజధానిని ఏర్పాటు చేసుకోవాలి, పోలవరాన్ని పూర్తి చేసుకోవాలి, సంక్షేమ కార్యక్రమాలు అందివ్వాలి అనే తలంపుతో ఈ రాష్ట్రం గురించి ఆలోచించి నేను పదే పదే రేవు శ్రీని గారు చెప్పినా, నేను చెప్పినా, ఎవరు చెప్పినా నేను మొదటి నుంచి ఒకటే చెప్తున్నాను, ఇక్కడ పార్టీ బలోపేతం కావాలంటే ఎవరు వచ్చినా నేను పార్టీలోకి ఆహ్వానిస్తాను. పార్టీని బలోపేతం చేయటం లక్ష్యం. పార్టీ బ్రతుకుంటే మనం ఉంటాం, మనమందరం ఉండాలి అంటే పార్టీ బ్రతుకుండాలి. ఆ భాగంలో ఎవరినొచ్చినా స్వాగతం పలకాలని స్వాగతం పలుకుకుంటూ వస్తున్నా. ఆ భాగంలోనే సోదరుడు రేవు శ్రీను గారిని కూడా స్వాగతించా. మొన్న చింతలపూడి సభలో ఆయనకు కండువా వేయించి మరి నా సమక్షంలోనే చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఆయన తెలుగుదేశం పార్టీ మాతృ సంస్థ, ఆయనకే తెలుగుదేశం పార్టీ కొత్త కాదు, మాతృ సంస్థలో జాయిన్ చేసాం. హడావిడిగా ఆయన జాయిన్ అయిపోయాడు కాబట్టి తను నమ్ముకున్నటువంటి అభిమానులు చాలా మంది ఉంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా మళ్ళా పార్టీలో జాయిన్ చేద్దాం, మాతృ సంస్థల్లోకి మళ్ళా పిలుద్దామని నిన్నటి నుంచి ఈ కార్యక్రమం చేయటం ప్రారంభించారు. ఒక ఇన్ఛార్జిగా మనస్ఫూర్తిగా రేవు శ్రీని గారిని నేను అభినందిస్తున్నాను. తెలుగుదేశం పార్టీలో ఒక సముచితమైనటువంటి స్థానం వారికి ఉండబోతుందని ఒక ఇన్ఛార్జిగా కూడా నేను చెబుతున్నాను. పార్టీ అధిష్టాన నిర్ణయానికి కట్టుబడి మేము పనిచేస్తాం. రేపు అతి కొద్ది రోజుల్లోనే మరి ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తుల మీద ఒక క్లారిటీ వచ్చిన తర్వాత రామచంద్రపురం ఏ పార్టీకి పొత్తులో వెళ్తుందో తెలుసుకున్న తర్వాత ఏ కులానికి ఇస్తే బాగుంటుందో క్లారిటీ వచ్చిన తర్వాత అభ్యర్థిని ప్రకటిస్తారు. ఎవరిని అభ్యర్థి ప్రకటించినా ఇదే కలయికతో మేము అభ్యర్థి విజయానికి కృషి చేసి ఈ వైసీపీని చిత్తు చిత్తుగా ఓడించి రాబోయే కాలంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మరి ఈ ప్రజల్ని రక్షించుకునే బాధ్యతలో మేము కూడా ఉంటామని మనవి చేసుకుంటూ తెలుగుదేశం జనసేన ఐక్యత వర్ధిల్లాలి, తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి గెలవాలి, ఇక్కడ పూర్వ వైభవం రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
జిల్లా రామచంద్రపురం నియోజకవర్గం. నా పేరు కొప్పుల మస్సేని వెంకన్న అనే రే రేవుసీనుగా సుపరిచితుడిని. ఈ జిల్లాలో రేవుసీన్ అంటే తెలియనటువంటి వాడు ఎవరు లేరు. గత నెలల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు నాకు పిలవడం జరిగింది. పిలిచినప్పుడు చంద్రబాబు నాయుడు గారిని కలిసినప్పుడు, నువ్వు రామచంద్రపురం నియోజకవర్గం నుంచి తెలుగుదేశం తరపుని నువ్వు పార్టీలో జాయిన్ అవ్వు, నీకు ఒక గుర్తింపు అంటే ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అప్పుడు నేను చంద్రబాబు నాయుడు గారితో, నేను కాదు తెలుగుదేశం కార్యకర్తలు, ముప్పై సంవత్సరాల రాజకీయాల్లో ఉన్నాను నేను, నా అభిమానులు కూడా ఉన్నారు, వాళ్ళందరినీ కూడా తెలుసుకుని నేను తప్పకుండా మీ సమక్షంలో నేను పార్టీలో జాయిన్ అవడం జాయిన్ అవుతానని చెప్పాను. మొన్న ఐదో తారీఖుని చింతలపూడి రా కదలిరా అనేటువంటి సభలో చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు మన ఇన్ఛార్జ్ అయినటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, అలాగే మా కోఆర్డినేటర్ అయినటువంటి పత్తిపాటి పుల్లారావు గారు, కొనకళ్ళ నారాయణ గారు వాళ్ళ ఆధ్వర్యంలో చింతలపూడి సభలో నేను జాయిన్ అవ్వడం జరిగింది. జాయిన్ అయిన తర్వాత పార్టీని ఎంతో ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి ఎవరికి ఇచ్చినప్పటికి కూడా వాళ్ళకి సహకరించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సోదరభావంలో ఏ రకంగా వారు ముందుకెళ్తున్నారో రాష్ట్ర అభివృద్ధి గురించి, రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రప్రదేశ్గా తీసుకెళ్లాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు, అదే అలాగే మచ్చలేనటువంటి నాయకు నాయకుడు ఎవరైనా ఉన్నారంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, వీళ్ళిద్దరు కలయికతోటి ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్గా ముందుకెళ్తుందని చెప్పేసి నేను ఆశించి గతంలో పంతొమ్మిది వందల తొంభై ఐదులో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు తొంభై ఐదులో ఆయన సమక్షంలో తెలుగుదేశం జాయిన్ అయ్యాను. కొన్ని కారణాల వల్ల తోట త్రిమూర్తులు గారు నాకు ఉన్నటువంటి స్నేహ సంబంధం అవనండి, బంధుత్వం అవనండి, వారిని ఏ పార్టీ మారితే ఆ పార్టీలో పార్టీలో సభ్యత్వం లేకపోయినప్పటికి కూడా పిఆర్పీకి వెళ్తే పిఆర్పీకి వెళ్ళడం, తెలుగుదేశానికి వెళ్తే తెలుగుదేశానికి వెళ్ళడం, మనం వైఎస్ఆర్సీపీకి వెళ్తే వైఎస్ఆర్సీపీకి వెళ్ళడం జరిగింది. కానీ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా, ఆంధ్రప్రదేశ్ స్వర్ణాంధ్రప్రదేశ్లో ముందుకెళ్లాలన్నా, అదేవిధంగా యువత భవిష్యత్తు బంగారు బాటలోకి వెళ్ళాలంటే ఒక చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి వల్లే ఈ ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి కోరిక నేను వారి కోరిక మేరకు మన కార్యకర్తలందరూ మీటింగ్ పెట్టుకుని మన చింతలపూడి సభలో ఒక వెయ్యి మంది జాయిన్ అవ్వడం జరిగింది. ఆ జాయిన్ అయిన తర్వాత నేను రెడ్డి మన ఇన్ఛార్జ్ అయినటువంటి రెడ్డి సుబ్రహ్మణ్యం గారు, ఇక్కడ మనకి వచ్చినటువంటి అబ్జర్వర్ అయినటువంటి రామారావు గారు అందరూ కలిసి పార్టీని పూర్వవైభవం తీసుకురావడానికి ఎంతో వైభవంగా మళ్ళీ తెలుగుదేశం జెండా రపరపలాడించేలాగా రానున్న రోజుల్లో రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు వేల ఇరవై నాలుగులో నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యేలాగా, అదేవిధంగా రామచంద్రపురం నియోజకవర్గం శాసనసభ్యులు ఉమ్మడి అభ్యర్థి ఎవరికి ఇచ్చినప్పటికి కూడా తెలుగుదేశం అవనివ్వండి, జనసేన అవనివ్వండి, అది నాకు అవనివ్వండి, రెడ్డి సుబ్రహ్మణ్యం గారు అవనివ్వండి, తెలుగుదేశంలో అదేవిధంగా జనసేనలో ఎవరికి ఇచ్చినప్పటికి కూడా ఆ అభ్యర్థికి గెలిపి కృషి చేసి ఉన్నతమైన స్థానంలో ముందుకు తీసుకెళ్తామని చెప్పేసి కోరుకుంటూ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నియోజకవర్గం అభివృద్ధికి ముందుకు తీసుకెళ్ళడానికి నేను కోరుకుంటూ మా అందరం కూడా ఐక్యవేదికగా ఒక ఉమ్మడి అభ్యర్థిని తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి ఎవరికి ఇచ్చినప్పటికి కూడా చేయడానికి మీ అందరం కూడా కట్నం కట్టుకుని, అదేవిధంగా నాతో పాటు మనం జాయిన్ అయినందుకు మన నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కులాలు, బీసీలు కానీ, ఎస్సీలు కానీ, మైనార్టీస్ కానీ, అన్ని కులాల వారు కూడా మీ అన్నకే ఉంటాం, మేము మీతో ప్రయాణం చేస్తామని చెప్తే నేను ఒక ప్రోగ్రామ్ ఫిక్స్ చేసుకుని నిన్న ఫస్ట్ కోటలో స్టార్ట్ చేసాం. అరిజనులు, అదేవిధంగా జామందులు, అదేవిధంగా గొల్లలు, అదేవిధంగా కాపులు, చౌదరి సభ, బ్రాహ్మణులు, అన్ని వర్ణాలు కూడా భారీ ఎత్తున వెయ్యి మంది జాయిన్ అవ్వడం జరిగింది. అదేవిధంగా ఈ రోజునాడు కోటిపల్లిలో కూడా కుమ్మరి సావర్ నుంచి అలాగే అగ్నికుల క్షత్రియులు, అరిజనులు, అదేవిధంగా గొల్లలు, కాపులు, చౌదరిస్ అందరూ కూడా భారీ ఎత్తున ఇవాళ కూడా ఒక పదిహేను వందల నుంచి రెండు వేల మంది దాకా ఇవాళ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. అందుచేత ఏంటంటే రాబోయే రోజుల్లో నారా చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, అధికారులు అందరూ కూడా అతను ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు. మేము ఇక్కడ నియోజకవర్గం ప్రజల అభివృద్ధి మా ధ్యేయం, రాష్ట్ర అభివృద్ధి మా ధ్యేయం. అందుకని మా స్వార్థం గురించి నేను ఈ పార్టీలో జాయిన్ అవ్వను. నా స్వార్థం గురించి, నా వ్యక్తిగత జీవితంలో ఏదో పదవి కావాలని కూడా ఈ పార్టీలో జాయిన్ అవ్వలేదు. అలా అనుకుంటే నేను ముప్పై సంవత్సరాలు ఏ పార్టీలకు పనిచేస్తూ పనిచేసే నాయకుడు పేదవాడికి ఎన్నుగా ఉన్నటువంటి నాయకుడికి నేను సపోర్ట్ చేశాను తప్ప నేను ఒక్క చిన్న పదవి కూడా చేయలేదని చెప్పేసి ఈ సభాముఖం మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం వర్ధిల్లాలి, యువ నాయకుడు లోకేష్ గారి నాయకత్వం వర్ధిల్లాలని చెప్పేసి ఈ సభాముఖం కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.